హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? ఇదైతే ఈరోజు వ్లాగ్ అండి. ఈరోజు నేను ఏం చేశాను అనేది అయితే ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. సో మార్నింగ్ అయితే ఇడ్లీ బ్రేక్ఫాస్ట్ చేసేసాను. తర్వాత ఇదిగోండి పప్పు, అలాగే మన గార్డెన్లో వచ్చిన అన్ని ఆకుకూరలు, పాలకూర, బచ్చలి కూర, తోటకూర, నెక్స్ట్ వచ్చి మెంతి కూర, మునగాకు అన్నీ కలిపేసి దాంట్లో ఒక స్టార్ ఫ్రూట్ కూడా వేసి చేశాను అనమాట. పప్పు చాలా బాగుంది. ఇంకా అందరూ స్కూల్కి ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఇదిగోండి మొక్కల కోసం అయితే కొంచెం ఎప్సమ్ సాల్ట్, ఆవు పేడ, వాటర్ తీసుకున్నాను. తీసుకుని దాంట్లోనే కొంచెం అయితే జీ ఆవు మూత్రం కూడా వేసాను అనమాట. గోమూత్రం కూడా వేసేసి ఇంకా ఇవన్నీ కలిపేసి అయితే మొక్కలకి ఇస్తున్నాయి. ఎందుకంటే మొక్కలు వర్షాల వల్ల కొంచెం డల్ అయినాయి, అలాగే కొంచెం షాక్ అట్లా ఉన్నట్టు ఉంటాయి కదండి, అట్లా వాటి వల్ల ఈ చీడలు అట్లాంటివి ఏమి రాకుండా ఇవన్నీ కలిపేసి పలచగా చేసేసి మొక్కలకైతే ఇచ్చేసానండి నేను. మొక్కలు ఏంటంటే లాస్ట్ ఇయర్ ఉన్న మొక్కల మీద ఇయర్ కొంచెం హెల్తీగా ఉన్నాయి అనుకుంటున్నాను. ఎందుకంటే సమ్మర్ అంతా కూడా మనము సాయిల్కి ఇట్లా ఆవు పేడ, ఆవు మూత్రం ఇస్తూ ఉన్నాం కదా, కాబట్టి కొంచెం నేల అయితే మంచిగా అయింది అనుకుంటున్నానండి. ఈ ఇయర్ అయితే కొంచెం పర్లా, లాస్ట్ ఇయర్ మీద మొక్కలు కొంచెం హెల్తీగా ఉన్నాయి, కొంచెం ఎక్కువ కూడా అయినాయి. ఎందుకంటే అవి బతికి మనకి ఫ్రూట్స్ కానీ ఫ్లవర్స్ కానీ ఇస్తే మనకి ఇంకా పెట్టాలనిపిస్తుంది కదా. సో ఈ ఇయర్ అయితే ఇంకొంచెం ఎక్కువ పెరిగినాయి. ఇదిగోండి పైకి కూడా కొంచెం తీసుకొచ్చేసి పైన ఉన్న మొక్కలన్నింటికి కూడా ఇచ్చేస్తున్నాను అనమాట. పైకి నేను వాటర్ తెచ్చుకొని ఇవ్వటమే కొంచెం కష్టంగా ఉంటుందండి, కానీ తప్పదు. ఇట్లా డ్రాగన్ ఫ్రూట్స్ ఫ్లవర్స్ వస్తున్నప్పుడు కొంచెం ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట ఇవ్వాలని. ఇక్కడ చూసారా రేగి చెట్టు అయితే గంగిరేగు చెట్టు నిండా పూత వచ్చేసిందండి. లాస్ట్ ఇయర్ అయితే రెండు మూడు కాయలే వచ్చినాయి, బట్ ఇప్పుడైతే ఎక్కువ పూత వచ్చింది కదా, చూద్దాం ఎన్ని కాయలు వచ్చి వస్తాయో అనేది. ఇగోండి చెట్టు అంతా చూసారా ఎంత బాగుందో పూత. సో ఇప్పుడు దీనికి ఎక్కువ బలం ఇవ్వాలి కాబట్టి ఇంక ఇవన్నిటికి ఇస్తున్నా. ఇక్కడైతే వంగ మొక్కలు ఉన్నాయండి, ఇవి కొంచెం పెద్ద అయిన తర్వాత అయితే తీసి కింద పెడదాము. ఇగోండి గులాబీలకి అన్నిటికీ ఇచ్చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మొక్కలకి కొంచెం తేమ ఎక్కువ అయ్యి వాటికి ఏమి వేరు పురుగులు అట్లాంటివి ఏమి రాకుండా ఉండటం కోసం ఇట్లా గోమూత్రం ఇస్తే మంచిదన్నారని చెప్పేసి గోమూత్రం కూడా కనిపిస్తుంది అనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత అయితే ఇక్కడ యూనిఫామ్ వచ్చింది మనకి స్టిచ్చింగ్ చేయడానికి. ఆ యూనిఫామ్ అయితే స్టిచ్ చేస్తున్నానండి. ఇది అక్క వాళ్ళ పాపదే అనమాట. ఇది ఈ రోజు కల్లా కంప్లీట్ చేసి ఇవ్వాలి. సో అందుకే ఎక్కువ వీడియోస్ అయితే ఈరోజు అప్లోడ్ చేయలేకపోయాను. కాబట్టి ఇదిగోండి యూనిఫామ్ అయితే కంప్లీట్ చేయాలి. పాకెట్స్ కొంచెం పెద్దగా పెట్టమని చెప్పింది అనమాట, సైడ్ పాకెట్స్. ఇంకా ఈరోజు అయితే ఈ యూనిఫామ్ని కంప్లీట్ చేయాలండి. టైలరింగ్ వర్క్ అయితే ఇదే పని. సో ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే వాకింగ్కి వెళ్ళొచ్చాను. వాకింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత ఇదిగోండి అన్నం అయితే వంచుతున్నాను గంజి. ఎందుకంటే ఎక్కువ మా అమ్మ నైట్ టైము గంజి అన్నమును ఆనియన్ తినడానికి ఇష్టపడుతుంది అనమాట. సో అందుకని అమ్మ కోసమని గంజి కూడా వంచేసాము. నేను వినోద్ గారు చపాతీ చేసుకున్నాం. బాబుకి నన్ను అమ్మకైతే ఎగ్ కర్రీ వండుకున్నారు. ఇక్కడ వచ్చేసి ఈరోజు నేను మా అక్క వాళ్ళకి పంపించడం కోసం డ్రాగన్ స్టెమ్స్ అయితే కొన్ని కట్ చేశానండి. యాక్చువల్గా ఏమైందంటే ఇప్పుడు మనం డ్రాగన్ స్టెమ్స్ అయితే ఎవరికి ఇవ్వకూడదు, కానీ మన డ్రాగన్ ఫ్రూట్స్ చూసి మా బావగారికి అయితే పెంచాలని ఇంట్రెస్ట్ వచ్చిందనమాట. సరే ఇంట్రెస్ట్ వచ్చిన మనం డిస్కరేజ్ చేయటం ఎందుకు అని చెప్పేసి ఇక్కడైతే ఒక నాలుగు స్టెమ్స్ అయితే కట్ చేశాను. కానీ ఇది ప్రూన్ చేసే టైం అయితే కాదు, ఎందుకంటే ఫ్రూట్స్తో అట్లా మొగ్గలతో ఉంది కాబట్టి కట్ చేయకూడదు. కానీ ఎంకరేజ్మెంట్ కోసం ఇచ్చా. ఇదే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you friends.